ఆంధ్రప్రదేశ్ జనాలు కూడా బాగా సూట్ అయితే మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేస్తూనే ఉంటారు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయేవరా బాబు అని బాధపడతా ఉన్నారు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు రౌడీయిజం ఉండకూడదు, గంజాయిలు ఉండకూడదు, అమ్మాయిల వైపు కన్నెత్తి చూస్తే నరికేస్తాను, పిసికేస్తాను, కొరికేస్తాను, సూపర్ 6 కాదు సూపర్ 11 అయినా అమలు చేసేంత సత్తా మా దగ్గర ఉంది, సంపద సృష్టించి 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 ప్రతి ఇంటిని కోటీశ్వరం చేస్తాను, ఇంకా ఈ కళలు ప్రపంచంలో తీసుకెళ్ళిపోయారు అంతే. అప్పుడు ఏమైందంటే వాస్తవానికి మనుషుల మధ్య ఇప్పుడు ఎలా తయారైపోయింది, ఆధిపత్యం అనే ఒక ఆలోచన చెలరేగి మన సోల్ని మనం మర్చిపోయి పూర్తి స్థాయిలో ఆ ఆధిపత్యాన్ని ఒకరు క్యాష్ చేసుకుంటే ఆ క్యాష్ అనేది వాళ్ళని తీసుకొచ్చుకుని మన భుజాన్ని కూర్చోబెట్టుకుంటాం. ఆ భుజం కూర్చోబెడితే మన భుజాన్ని కూడా తొక్కి కింద కూర్చోబెట్టి పూర్తి స్థాయిలో వాళ్ళు అధికారం అనే ఆనందాన్ని వాళ్ళు చెలరేగించుకుంటా ఉన్నారు. ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. తిరుపతి సంఘటన చూస్తే నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బంపర్ మెజార్టీ ఉంది. ఒక డిప్యూటీ ఎన్నిక కోసం అసలు తిరుపతిలో ఇట్లాంటి రౌడీయిజం కూడా ఉంటుందా? తిరుపతి ప్రశాంతతంగా ఉండే ప్రాంతం, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆ పాదాల చెంత ఉండే ప్రాంతం, ప్రపంచవ్యాప్తంగా తిరుపతి అని గుర్తొస్తేనే ఆధ్యాత్మిక శోభ గుర్తొస్తుంది. అటువంటి ప్రాంతంలో రౌడీయిజం, ఈరోజు ఎమ్మెల్సీ కిడ్నాప్ అయ్యాడు, ఎంపీ గారిని అటాక్ చేయగలుగుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక బస్సులో పయనిస్తే బస్సు మీద దాడి చేసి వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొని పోతారు. అసలు ఇంత దారుణమా, ఇంత రౌడీయిజం అంటే ఇట్లా ఉంటుందా అనేటట్టు కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉన్నారు. దీనిపైన నిజంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీ ఎమ్మెల్యే ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారు, ఇది తగునా? రాష్ట్ర ప్రజలకి ఇట్లాంటి ఆలోచనలు మీరు ఎలా తీసుకెళ్తున్నారు? నిజంగా రౌడీయిజం అనేది మేము లేకుండా చేసేస్తాం, అసలు అది ఇది అని చెప్పి కబ్జాలు, అమ్మాయిల మీద అరాచకాలు, తర్వాత గంజాయి కేసులు రోజు రిపీట్ అవటాలు, ఎప్పుడు లేని దరిద్రం కొకైన్ కూడా గుంటూరులో మనం దొరికింది. మందు తాగితే థాయిలాండ్ తీసుకుపోతామని గిఫ్ట్ వౌచర్లు పెట్టడం, వామ్మో ఇదేం పరిపాలన రా బాబోయ్ అని చెప్పి జనాలు నిజంగా అల్లాడిపోతా ఉన్నారు. ఎందుకు తెచ్చుకున్నాం స్వామి ఈ ప్రభుత్వాన్ని? సంక్రాంతి పండగకి ఎవరైనా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా అత్తారింటికి వెళ్ళో లేకపోతే పుట్టింటికి వెళ్ళో లేకపోతే ఏదో చేసుకుని మంచి పండగ చేసుకుంటారు. కానీ ఇక్కడ డ్యాన్సులు, క్లబ్ డ్యాన్సులు కూడా పెట్టేస్తున్నారు. వందల కోట్ల బెట్టింగులు నడిచినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం మీరు బాగా చేశారని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టు ఇంత గొప్ప ప్రభుత్వాన్ని మనం ఎక్కడ చూస్తామయ్యా అని చెప్పి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో శ్రీపాద వల్లభుడి సాక్షిగా అన్న మాట మీ అందరికి వినిపిస్తాను చూడండి ఒక్కసారి. ఒక్కసారి.
నా ఆంధ్ర నేల కోసం నేను నిలబడే ఉంటా. ఎలాంటి గుండాగాడైనా సరే, వైసీపీ ప్రభుత్వం గుండాలకి నిలయం అది. ఒక్కొక్క వైసీపీ గుండాగాడికి కానీ క్రిమినల్ గాడికి కానీ మీకు చొక్కా బట్టలు ఊడదీసి రోడ్ల మీద కొట్టిస్తాను. ఒక్కొక్క గుండాగాడికి చెప్తున్నా, శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా చెప్తున్నా, బట్టలు ఊడదీసి కొట్టిస్తాను ఒక్కొక్కటి, ఒక్కొక్క వైసీపీ గుండాగాడి. నాకు క్రిమినల్స్ అంటే చిరాకు. నాకు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, నేర చరిత్రలో రాజకీయాలకు వచ్చి వీడా మనల్ని పాలించేది, ఈ సన్నాసులా మనల్ని పాలించేది, ఈ దరిద్రులు మనల్ని పాలించేది, గుండాగాళ్ళు, రౌడీలు, హంతకులు, సిగ్గుండాలి మనకి ఇలాంటి నేర చరిత్రల చేత పాలింపబడటానికి. నేను పోరాటం చేస్తా, తెగిస్తా.
విన్నారా? ఇటువంటి వ్యక్తులు మాటలు నమ్మి నిజంగా మన సోల్ అనేది రియాలిటీలో బతకడం కూడా మర్చిపోయింది. మనం ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, మన బిహేవియర్ ఏంటి, మనం ఏంటి అనేది కూడా మర్చిపోయి ఇటువంటి వ్యక్తి మాటలు నమ్మి పూర్తి స్థాయిలో మోసపోయారు. మోసపోయారు. రియాలిటీలో బతకండి. ఫస్ట్ మనిషి అనేవాడు రియాలిటీలో బతకండి. What is now అని అర్థమైందా? ఇటువంటి వ్యక్తి మాటలు నమ్మితే ఈరోజు తిరుపతిలో అరాచకం. అసలు తిరుపతిలో రౌడీయిజం ఉంటుందా? ఎవరైనా రౌడీయిజం చేయగలుగుతారు తిరుపతిలో? తిరుపతి లాంటి ప్రాంతంలో ఎంత ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు? అది పరిస్థితి. నిజంగా ఎమ్మెల్సీ కిడ్నాప్ అవడం దరిద్రం కాకపోతే? పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు అంత పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడాడే, మరి ఈరోజు ఎక్కడ పోయినాయి ఆ డైలాగులన్నీ? ఈరోజు ఎక్కడ పోయినాయి ఆ మాటలన్నీ? ఈరోజు ఎక్కడ పోయినాయి? ఒక వైసీపీయా, టీడీపీయా, లేకపోతే జనసేన అని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు అక్కడ నిజానికి ప్రశాంతంగా ఉన్న ప్రాంతంలో అధికారంలో ఉన్న మీ పార్టీ ఎలా నడిపిస్తుంది ఈ రౌడీయిజం అనేది? ఒక పార్టీ తీసేసేయండి, మనుషులు ప్రశాంతంగా ఉండాలి అది ఇది అని కోరుకున్న వ్యక్తులు మేమందరం. ఎందుకయింది ఇప్పుడు అక్కడ? ఎందుకయింది అక్కడ అంత రాదాంతం? బస్సులు అద్దాలు పగలగొట్టాల్సిన అవసరం ఏంది? దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పెద్దలు సమాధానం చెప్పుకోవాలి. మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోండి, లేదా 4 ఏళ్ల తర్వాత ప్రజలే మీకు సమాధానం చెప్తారు. నిజం. ఇంత రౌడీయిజమా, ఇంత దుర్మార్గమా, ఇలా కూడా చేయగలుగుతారా? భవిష్యత్తులో నిజంగా మీరు చెప్పే మాటలకి, మీరు చేస్తున్న పనులకి అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ అన్యాయానికి గురైంది. సూపర్ 6గా సూపర్ లైస్ అది. ఇంత వంచనకు గురి చేస్తారని నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే భావించలే.